హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టీ ఆర్ కాఫీ తాగేసిరా అందరూ? ఈరోజు మా ఇంట్లో అయితే breakfast and lunch menu share చేస్తున్నా. అన్నం తర్వాత బ్రేక్ఫాస్ట్గా అయితే నేను వడలు చేశాను ఈరోజు. తర్వాత స్వీట్ పొటాటో, టమాటా పప్పు చేశాను. మా అమ్మ చేసినట్టు చేశాను నేనైతే టమాటా పప్పు ఈరోజు. అన్నీ కలిపి ఉడకబెట్టి పోసి పెట్టిన. అట్లా చిన్నప్పుడు మా అమ్మ అట్లనే చేసేది. తర్వాత ఇంకా పప్పు పప్పుగా ఉండాలి వడలు అని చెప్పి, అట్లా పంటికి తగిలితే బాగుంటాయి అని చెప్పి ఇంకా అట్లా చేశాను అనమాట. వడలైతే మినపప్పు వడలు. ఈరోజు పల్లి పచ్చడి. అండ్ మా పాప కొంచెం నీరసంగా ఎట్లనో ఉందంటే ఓఆర్ఎస్ కలిపి పెట్టాను బాక్స్లో. నైట్ చేసిన పుదీనా పచ్చడి కూడా ఉందన్నమాట ఒక బాటిల్లో. ఆ వాటర్ ఓఆర్ఎస్ వాటర్ కూడా పెట్టాను. టమాటా పప్పు కొంచెం మరీ దగ్గరగా కాకుండా, మరీ దగ్గరగా ఉంటే కూడా నచ్చదనమాట. అందుకోసం ఇంకా కొంచెం పలసగానే చేశాను. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ మెను ఇది ఫ్రెండ్స్. మీరేం చేసుకున్నారు? నా వీడియోస్ నచ్చుతున్నాయా? షార్ట్ వీడియోస్ రూపంలో నేను కొన్ని వీడియోస్ షేర్ చేస్తున్నా ఒక టాపిక్ గురించి. చూస్తున్నారా అందరూ? కామెంట్ చేయండి. Okay friends, bye. Video కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు వండినప్పుడల్లా లీక్ అవుతూ ఉంటుంది ఇది బాక్స్లో నుండి, ఏం చేయలేము.